Man of masses N T R war టూతో ఫ్యాన్స్ ముందుకొచ్చాడు. హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్నాడు తారక్. ప్రతి సినిమా విషయంలో ఫ్యాన్స్ని ఎంగేజ్ చేసేందుకు ఎలా అయితే చెబుతారో ఈ సినిమా గురించి కూడా ఎన్టీఆర్ చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. అంతేకాదు, హైదరాబాద్లో జరిగిన వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రెండు కాలర్లు ఎత్తి మరీ ఫ్యాన్స్ని ఉత్సాహపరిచాడు ఎన్టీఆర్. అయితే ఎన్టీఆర్ కాలర్ ఎత్తాడని హృతిక్ రోషన్ కూడా వచ్చి కాలర్ ఎగరేశాడు. అయితే ఈ కాలర్ ఎగరేసుడు మాత్రం ఎన్టీఆర్కు సరిగా కలిసి వచ్చినట్లు అనిపించట్లేదు. అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కాలర్ ఎగరేసే సినిమా అని ఎందుకు చెప్తున్నాడు అంటే, ప్రతి ఒక్క హీరో ఏదో ఒక మెసేజ్ తన ఫ్యాన్స్కి ఇవ్వాలి. అందుకే ఎన్టీఆర్ ఇలా కాలర్ ఎగరేసే సినిమా అంటూ చెప్తుంటాడు. ఎన్టీఆర్ కూడా ఇలా చెప్పడం మొదలుపెట్టింది దేవరా సినిమాతోనే. కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కిన దేవరా సినిమా టైంలో ఎన్టీఆర్ ఇలా ప్రతి కాలర్ కాలర్ ఎగరేస్తారని అన్నాడు. అయితే దేవరా ఈవెంట్ జరగలేదు. అంతకు ముందు ఈవెంట్లో అలా చెప్పాడు ఎన్టీఆర్. ఇక కళ్యాణ్ రామ్ చేసిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా ఈవెంట్లో కూడా ఎన్టీఆర్ ఇలానే కాలర్ ఎగరేస్తారని ఫ్యాన్స్కి చెప్పాడు. అటు దేవరా యావరేజ్ అనిపించుకోక అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మాత్రం డిసప్పాయింట్ చేసింది. మళ్ళీ వార్ టూకి ఎన్టీఆర్ ఈసారి రెండు కాలర్ ఎగరేస్తారంటూ ఫ్యాన్స్కి సందేశం ఇచ్చాడు. కానీ war two box office performance చూస్తే ఎన్టీఆర్ రేంజ్కు తగినట్టు లేదు. అసలు ఎన్టీఆర్ ఇలా ఫ్యాన్స్ని మిస్గైడ్ ఎందుకు చేస్తున్నాడని చర్చిస్తున్నారు. ఫ్యాన్స్లో ఉత్తేజాన్ని నింపేలా చేయడంలో భాగంగా తారక్ ఇలా చేయడంలో తప్పులేదు. కానీ తను బలంగా చెప్తున్నాడంటే ఫ్యాన్స్ కూడా అంతే ఫోర్స్ఫుల్గా చేస్తున్నారన్న విషయాన్ని గుర్తించట్లేదు. కానీ ప్రతి సినిమాకు కాలర్ ఎగరేయటం, సినిమా వర్కౌట్ కాకపోవడం లాంటివి జరుగుతున్నాయి. చూస్తుంటే ఎన్టీఆర్కు ఈ కాలర్ ఎగరేసే డైలాగ్ వర్కౌట్ అవ్వట్లేదు. ఇదో బ్యాడ్ సెంటిమెంట్గా మారిందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరి రానున్న సినిమాల విషయంలో అయినా ఎన్టీఆర్ ఇలా కాలర్ ఎగరేయటాలు లాంటివి చేయకుండా ఉంటే బెటర్ అని చెప్తున్నారు. మరి ఎన్టీఆర్ ఈ డైలాగ్ పై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.